యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు నుండి పద్దెనిమిదవ వచనం వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను. యాకోబు ఎప్పుడూ కూడా క్రియాపూర్వకమైన క్రైస్తవ జీవితం గురించి, క్రియాపూర్వకమైన విశ్వాస జీవితం గురించి ఈయన ప్రాక్టికల్గా చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి ఇంతవరకు మనం ధ్యానించుకుంటూ వచ్చాము. పై వచనాల్లో నాలుక మనల్ని ఎంత ఇబ్బందికి గురి చేస్తుందో, అది పాప ప్రపంచంగా ఉంటుందో, ఈ నాలుక ద్వారానే మనం ఎంత కీడు చేయగలమో అదంతా కూడా చూస్తూ వచ్చాం. అయితే మారుమనసు పొందిన తర్వాత నాలుక పవిత్రపరచబడాలి, పెదవులు పవిత్రపరచబడాలి. అందుకనే యెషయా యొక్క పెదవులు పవిత్రపరచబడినప్పుడు ఆ పెదవుల్ని దేవుడు వాడుకున్నాడు. అందుకనే ఏడు యెషయా ఏడు పద్నాలుగులో యేసు ప్రభుని ఇమ్మానుయేల్ని ప్రవచించాడు, మొట్టమొదటి ప్రవచనం. అలాగా దేవుని స్తుతించే మనము, దేవునికి ప్రార్థించే మనము, ఆశీర్వాదం పొందిన మనము, దేవుని వాక్యాన్ని పలికే మనము పవిత్రమైన పెదవులు కలిగి ఉండాలి. హృదయం పవిత్రంగా ఉంటే పెదవులు పవిత్రంగా ఉంటాయి. అందుకనే హృదయ శుద్ధి చాలా అవసరం. ఎప్పటికప్పుడు కూడా ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత మనలో రెండు స్వభావాలు ఉంటాయి. ఒకటి ప్రాచీన స్వభావము, రెండోది నవీన స్వభావం, క్రీస్తు స్వభావం. అయితే మనం శరీరానుసారంగా మాట్లాడి శరీరానుసారంగా ప్రవర్తిస్తే శరీరానుసారంగా ఉంటాం. దేవుని ఎడల భయభక్తులు కలిగి మనం జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మాట్లాడితే, మన మాటలకు మనం బ్రేకులు పెట్టుకుంటే, పవిత్రమైన మాటలు మాట్లాడే నిర్ణయం మనం చేసుకున్నప్పుడు కోపోద్రేకాలకు గురి కాకుండా, ఎవరైనా కష్టం నష్టం కలుగజేసినప్పటికీ కూడా మనము కోపం తెచ్చుకోకుండా ప్రభువుకి అప్పగించి ఆ రీతిగా ఉండాలి. యేసు ప్రభు లాంటి వాళ్ళు ఎలాగా ఈ ఎంతోమంది వారిని దూషించినా, ద్వేషించినా, తిట్టినా, కొట్టినా కూడా వారు ఎందుకు కోపం తెచ్చుకోలేదు అంటే, న్యాయంగా తీర్పు తీర్చి దేవునికి తను తాను అప్పగించుకుంటూ వచ్చాడు.
వాళ్ళు అన్నారు, అన్నీ ఉంది. ఈవెన్ దావీదు కూడా అట్లా చేయగలిగాడు. షిమీ తనను దూషిస్తున్నప్పుడు అబీషై చెప్పాడు, రాజా సెలవయ్యి ఆయన్ని తలగొట్టేసి వస్తాను, ఆ సంగతి నేను చూసుకుంటాను. యెహోవా సెలవిచ్చాడు దావీదుని తిట్టుకోని. తిట్టిని దేవుడు సెలవిచ్చిన తర్వాత ఆయన చూసుకుంటాడు, నువ్వు కాముగా ఉండు అని చెప్తాడు. అట్లాగా మనం అపవిత్రమైన మాటల్ని, కోపాన్ని ఎలా జయించగలుగుతామంటే, ఎవరైనా దూషించినా ద్వేషించినా ప్రభు చూసుకుంటాడని చూడాలి. అట్లాగే సంఖ్యాకాండం పన్నెండు అధ్యాయం మొదటి పది వచనంలో కూడా తీయనవసరం లేదు. మోషేని మోషే కూషు దేశీయురాలను పెళ్లి చేసుకుంటే నల్ల స్త్రీని, ఆఫ్ ఆఫ్రికన్ స్త్రీని అహరోను మిర్యాములు కోపపడ్డారు, విరోధంగా మాట్లాడారు. అప్పుడు దేవుడు విన్నాడు. ఈయన సాత్వికుడు కాబట్టి దేవుడు దేవుడికి దేవుడికి కూడా దాన్ని అప్పచెప్పలేదు, ఎందుకంటే తాను సాత్వికుడు కాబట్టి మౌనంగా ఉన్నాడు. ఆ మాట దేవుడు విని వెంటనే వాళ్ళని ముగ్గురిని కూడా సమకూర్చాడు. తర్వాత నా సేవకుడు నా చిత్తాన్ని చేస్తాడు, నేను ఆయనకి తెలియజేశాను కాబట్టి అలా చేసుకోమని చేసుకున్నాడు, మీరెవరు అలా మాట్లాడటానికి రండి అని చెప్పాడు. కాబట్టి వాళ్ళు కూడా శాపానికి గురయ్యారు, దేవుని యొక్క శిక్షకు గురయ్యారు. ఆమె కుష్ఠరోగి అయిపోయింది. తర్వాత మోషే తిరిగి మొరపెట్టినప్పుడు, ఎందుకంటే పాళ్యం ముందుకు సాగలేదు కాబట్టి ఏడు రోజులు బయట ఉన్న తర్వాత మళ్ళీ లోపలికి తీసుకొచ్చారు. అట్లాగా తర్వాత ఆహారం కూడా చనిపోతూ వచ్చారు. సో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. సో మనం అందుకనే ఆత్మానుసారమైన మనసు కలిగి ఉండాలంటే మనల్ని ఎదిరించేవారు, బెదిరించేవారు, ఇంట్లోనే ప్రతికూలంగా ప్రవర్తించేవారు వీళ్ళంతా ఉంటారు. బట్ దేవునికి అప్పచెప్పుకోవాలి, ప్రార్థన చేయాలి. నిన్ను ఆయాసపరిచిన, నన్ను ఆయాసపరిచిన ఏ పరిస్థితి అయినా ప్రార్థనలో దేవునికే చెప్పాలి కదా. నువ్వు శిక్షించేయని మనం చెప్పక్కర్లేదు, ఏం చేయాలో ఆయనకి తెలుసు. ఎవరికి? అనంత జ్ఞానం కలిగిన దేవునికి తెలుసు. ఆయన చూసుకుంటాడు ఎప్పుడు ఎవరిని ఎలా సిద్ధపరచాలి. లేదా కొన్నిసార్లు నీకు నాకు సహనాన్ని నేర్పించడానికి, మన విశ్వాసాన్ని పరీక్షించడానికి కూడా ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్ని, వ్యక్తుల్ని కూడా మన జీవితాల్లో వాడుకుంటాడు. సో దేవుని యొక్క ఉద్దేశాలను ఎరిగి జాగ్రత్తగా ఉండాలి. ఒక్క మాట చెప్పేస్తే అయిపోతుంది. దేవా, ఈ వ్యక్తి ఇలాగన్నాడు, నీకు స్తోత్రం.
అనిపించడం ద్వారా నీ ఉద్దేశం ఏంటో నెరవేర్చుకో. దీని ద్వారా నేను ఏమి నేర్చుకోవాలో నేర్చుకోవడానికి నాకు తగిన ఆలోచన, జ్ఞానం అనుగ్రహించమని చేయాలి. అందుకంటే ఏం లేదు. అప్పుడు మనం ఆత్మీయంగా ఉండగలుగుతాం. సో ఇక్కడ మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? జ్ఞానము, వివేకం. జ్ఞానం అందరికీ ఉంటుందండి. వివేకం అంటే అర్థం ఏంటంటే ఆ జ్ఞానాన్ని ఉపయోగించే పద్ధతి తెలియాలన్నమాట. కాబట్టి దాన్ని వివేకం, జ్ఞానాన్ని వివేకంతో ఉపయోగించాలి. వాడు జ్ఞానంతో కూడిన సాత్వికం కలవాడే. జ్ఞానవంతుడు ఎప్పుడు కూడా ఏం కలిగి ఉంటాడు?
సాత్విక.
సాత్వికం. జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు?
సాత్విక.
ఫటాఫట్ ఫటాఫట్ తిట్టేయటమో కొట్టేయటమో చేస్తాడు. జ్ఞానం కలిగిన వాడు సాత్విక సాత్వికంగా ఉంటాడు.
సాత్విక.
తర్వాత యోగ్యమైన ప్రవర్తన వల్ల తన క్రియలను, కాబట్టి జ్ఞానాలు కూడా ఎన్ని రకాలు?
కనపరచు
రెండు రకాలు.
రెండు.
ఒకటి ప్రకృతి సంబంధమైంది, లోక సంబంధమైంది, శరీర సంబంధమైంది, సాతాను సంబంధమైంది, ఇది ఒకటి.
రెండు.
రెండోది ఆత్మ సంబంధమైంది, పర సంబంధమైంది, రెండవ జ్ఞానం. కాబట్టి కాబట్టి ఈ జ్ఞానాల యొక్క వ్యత్యాసాన్ని కూడా మనం తెలుసుకుని ఈ సాతాను సంబంధమైన ప్రకృతి సంబంధమైన జ్ఞానం మనలో ఉండకూడదు. కానీ పరసంబంధమైన జ్ఞానాన్ని మనం ఉపయోగించాలి. అది సొలొమోను కూడా అడిగినప్పుడు దేవుడు తనకి ఇచ్చాడు. అలాగా మనం కూడా జ్ఞాన విషయంలో అది నాకెందుకులే కాకుండా జాగ్రత్తగా మనం కూడా అడగాలి. మొదటి అధ్యాయంలోనే ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే ఏం చేయాలంటే అడగాలి. ఏ జ్ఞానం? పరసంబంధమైన. అందరికి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు, బీటెక్ చదువుతున్నాడు, జ్ఞానం ఈ ప్రభువా అంటాం. ఓకే, సో అది వేరు. అయితే సామాన్య విశ్వాసులకు కావాల్సిందే జ్ఞానం పరసంబంధం.
పరసం.
లేకపోతే ఈ భూ సంబంధమైన జ్ఞానం కలిగి ఉన్నప్పుడు సాతాను సం సాతాను రీతిగా ప్రవర్తించే వారు ఉంటాం. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. అయితే పద్నాలుగులో పద్నాలుగు వచనంలో మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరము వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయ పడవద్దు.
పర్వతం.
నేను జ్ఞానం కలవాడని చెప్పుకుంటూ, ఆత్మీయులని చెప్పుకుంటూ, దేవుని బిడ్డనని చెప్పుకుంటూ ఏం ఏం కలిగి ఉంటున్నారు కొంతమంది?
అతిశయం.
మత్సరమును, వివాదములు
మత్సరము కదా, మత్సరం, ఇతరుల మీద అసూయ పడటం కదా. తర్వాత ఇంకేంటి? మత్సరమును, వివాదములు.
వివాదములు
కొరింథీ సంఘంలో ఏమున్నాయి?
వివాదం,
ఇవన్నీ ఉన్నాయి కదండి. తర్వాత కయ్యూనికి హేబెలు మీద ఏముంది? దేవుడు తన బలిని అంగీకరించాడని, తనది అంగీకరించలేదని వెంటనే తన మీద మచ్చరపడ్డాడు, అసూయపడ్డాడు. సో ఆ విధంగా అది ఎంతవరకు దారితీసింది?
నరహం,
హత్యవనం.
హత్య వరకు దారితీసింది. కాబట్టి అందుకనే ఈ జ్ఞానం మనకు చాలా అవసరం. కనుక వివాదం ఉంటే మనం శరీర ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని వినియోగిస్తున్నామని అనుకోకూడదు. లేక మత్సరం ఉండకూడదు. మనలో ఏమనకూడదండి?
మత్సరం,
పేతురు కూడా ఈ మాట అంటాడు కదా, రెండవ మొదటి పేతురు రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో ఈ శరీర సంబంధమైన క్రియలు విశ్వాసులు ఎలా పనిచేస్తాయి అనే విషయాలు చదవండి తెలుగులో. మొదటి పేతురు రెండవ అధ్యాయం మొదటి వచనం తెలుగులో చదవండి.
ప్రభు దయాళుడని మీరు రుచి చూచి
ఎవరైనా ప్రభు దయాళుడని మీరు రుచి చూచి తెలుసుకునే ఎడల
సమస్తమైన దుష్టత్వమును సమస్తమైన దుష్టత్వము
దేనండి? దుష్ట ఆగాగు సమస్తమైన దుష్టత్వమును చదువు.
సమస్తమైన కపటమును,
రెండోది ఏంటంటే కపటం.
కపట,
ఎవరికి ఉండకూడదు ఇది?
క్రైస్తవ,
అది అంతకుముందు దుష్టునికి సంబంధించిన క్రియలు చేసేవారు. ఈ లోకమంతా కూడా దుష్టుని ఉంది అదే ఇది ప్రస్తుత దుష్టకాలం అని చెప్పబడుతుంది. దాని నుంచి మనల్ని విమోచించాడు కనుక దుష్క్రియలు దుష్టక్రియలు చేయకూడదు. తర్వాత
వేషధారణను,
వేషధారణ, అసూయ ఏమనకూడదండి?
అసూయను,
అసూయ,
అసూయ, వేషధారణ ఉండకూడదు. ఉన్నది ఉన్నట్టుగా యథార్థత అంటే వేషధారణ లేనిది అనమాట. వేషధారణ అంటే యథార్థవంతులు కాదు. తర్వాత అసూయ.
సమస్త దూషణ మాటలు
అసూయ అసూయ అంటే ఏంటి? వేరే వాడికి బాగుంటే అసూయ.
మనం
ఓర్వలేము.
నాకు లేకపోతే లేకపోయింది కానీ వాడు కూడా చెడిపోను గాక అని అనుకునే వాళ్ళు ఉంటారు. ఇది శరీరతత్వం, సాతాను సంబంధమైనది. ఓకే, తర్వాత
సమస్త దూషణను మాటలను మాని
దూషణ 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 మాటలు ఏం చేయాలి?
మానవ,
మాన
మానాలి. దూషించటం మానేయాలి. తర్వాత చాలు.
క్రొత్తగా జన్మించిన శి-
కాబట్టి పేతురు కూడా ఈ విషయాలు చెప్పాడు. పౌలు కూడా అనేక సందర్భాల్లో రోమీయులు కానీ ఆయా పత్రికల్లో కూడా చెప్తూ వచ్చాడు. సో ఇవన్నీ కూడా పాత క్రియలు కనుక అవంతా కూడా సాతాను సంబంధమైన జ్ఞానం కలిగినప్పుడు అటువంటిది వస్తుందన్నమాట.
మనుషులందరిలో కూడా ఒక్క ఆదాములో దీన్ని ఇంజెక్ట్ చేసి ఆదామవల్లో తన ద్వారా లోకంలోకి వచ్చిన నరజాతి యావత్తులో పెట్టేశాడు. ఏంటండి? ఈ శరీర అపవిత్రమైన క్రియలు, యుక్తితో కూడిన జ్ఞానాన్ని పెట్టేశాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఉండి వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు. వీటిని బట్టి అతిశయపడద్దు, ద్వేషించేసి అతిశయపడద్దు.
అతిశయం
సాత్వికమైన మనసు కలిగి ఉండాలి. సత్యం నాకు విరోధంగా అబద్ధము ఆడవద్దు. దేవుడు సత్యాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు కానీ అబద్ధాన్ని బట్టి తీర్చడు.
తీర్పు
కాబట్టి అబద్ధపు జోలు జోలికి అబద్ధం జోలికి మనం పోకూడదు. అయితే ఈ జ్ఞానము మత్సరంతో కూడిన జ్ఞానము, వివాదాలతో కూడిన జ్ఞానము ఎలాంటిదంటే ఈ జ్ఞానము పైనుండి వచ్చినది కాదు, పైనుండి వచ్చినది కాదు, భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం ఉంటుంది.
కాదు. సార్
ఎన్ని రకాలు ఉంది ఇది?
మూడు.
మూడు. ప్రకృతి సంబంధమైనది, రెండోది దయ్యముల జ్ఞానం, భూ సంబంధం. మొదట భూ సంబంధం, this is earthly.
ఐదు
రెండోది న్యాచురల్ are sensual అని ఉంటుంది ఇంగ్లీష్లో. తర్వాత దయ్యములు, డెమోనిక్, డెమోనిక్.
ఏడు
ఓకే, ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది అటువంటిది. కాబట్టి అటువంటి జ్ఞానం మనలో ఉండటానికి వీలు లేదు. ఉంటుంది, ఆల్రెడీ ఉంది ప్రాచీన స్వభావంలో ఇది. బట్ మారు మనసు పొందిన తర్వాత అవి వినియోగించకూడదు. అప్పుడే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించడానికి వీలవుతుంది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడేముంటుందంటే అల్లరి, ప్రతి నీచ కార్యము.
అల్లరి
ఎందుకు గొడవలు జరుగుతున్నాయి? ఇవే ఈ రెండే ప్రధాన కారణం. ఏంటది? మత్సరము, వివాదం.
వివాదం
మత్సరము, వివాదం. ఎక్కడ చూసినా అంతే. ఇవాళ చర్చెస్లో కూడా మత్సరం. కొంతమంది టాలెంట్స్ దేవుడు వాడుకుంటున్నాడు, దేవుడు వాడుకునే ప్రజల మీదే శరీరానుసారులు ఏం చేస్తారు? ఈర్ష్యపడతారు. ఈర్ష్యపట్టి అట్లా చేస్తారు. ఓకే, అందుకనే మన దగ్గర సహవాసంలో అలాంటి భేదాలు లేకుండా ఎవరికి దేవుడే తలాంతులు ఇస్తే సంఘక్షేమం కొరకు వారిని కూడా ఎంకరేజ్ చేసి వాడుకుంటారు. కాబట్టి వాళ్ళు నా ఎదుటి సరిగా ప్రవర్తించలేదు, నాకు గౌరవం లేదు, నాకు మర్యాద లేదు, నాకు డబ్బు ఇవ్వలేదు, నేను వాడిని వాడుకోను, వాళ్ళని వాడుకోను అంటారు. అట్లా తప్పదు. ఆ వ్యక్తి కూడా ఎవరండి నడిపించే నాయకుడు? సాతాను సంబంధమైన ఆ జ్ఞానం కలిగి కూడా చాలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి.
కాబట్టి అందుకనే మనం అలా కొనసాగాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఒకవేళ ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా ఇటువంటి పరిస్థితులు ఆయా సంఘాల్లో కనుగొంటారు. వాటి జోలికి పోకుండా మనంతటి మనం ఉండాలి. లేకపోతే లేనిపోని బీపీలు మనం కూడా పాడైపోతాం. ఓకేనా? అదే ప్రవీణ్ అక్క, శ్రీనన్న కూడా వాళ్ళు వెళ్ళు ఎప్పటి నుంచో వెళుతున్న సంఘంలో ఆయన అక్కడ పెద్దగా వ్యవహరిస్తున్నాడు, ఆసక్తిగా పనిచేస్తాడు. ఇద్దరు దశం భాగాలు ఇస్తారు, అక్కడ అంతే ఇస్తున్నారు. ఈయన సింగర్ సింగరు ఇవన్నీ చేస్తాడు, అడ్మినిస్ట్రేషన్ చేస్తాడు, అంత చేస్తాడు. ఈ మధ్యన శరీరానుసార్లు బయలుదేరి ఏం చేశారంటే అక్కడ ఇంతే వాక్యం వింటారు, పెద్ద పెద్దలను పిలుస్తారు. ఇండియాలో ఉన్న పేరు ప్రఖ్యాతలు పొందిన హెబ్రోన్లోనే పెద్దవాళ్ళందరినీ పిలుచుకుంటారు. జేసీరావు అని, వీళ్ళని వాళ్ళని అందరినీ పిలుచుకుంటారు. కానీ ఒక్కటి పాటించేది లేదే. మళ్ళీ విభజనలు, క్యాస్ట్ వైజు, ప్రాంతం వైజు ఇవన్నీ కూడా చేసి అలా చేసుకుంటున్నారు. చేసుకుని అట్లా దూషించటం జరిగింది. పెద్దల మీటింగ్లో వాళ్ళు డిస్కషన్ చేసినప్పుడు ఇలా చేద్దామని సలహా ఇస్తే అలా వద్దులే ఇలా చేద్దామని అందరూ అనుకుంటే చాలు, దూషేయటం దూషించేయటం. నన్ను కూడా సేవకుడు తిట్టాడు, పెద్ద పార్టీలో తిట్టాడు అమీర్పేటలో. ఈ బచ్చా నీకేం తెలుసురా అన్నాడు. బచ్చాను నాకు తెలుసా, నేను ఎప్పుడన్నాను అని నేను కూల్గా మాట్లాడినప్పుడు చల్లబడి మళ్ళీ కాళ్ళు బేరానికి వచ్చి ఆయన మటన్ ముక్కలు వేసుకుని నాకేస్తున్నాడు ఆ పార్టీలో. నాడు కూర్చుని మాట్లాడదన్నాడు, ఏంటి సమస్య ఏంటో అన్నప్పుడు వదిలి ఈసారి ఈరోజు వదిలేదు. అట్లా స్వార్థాలు, వాడు స్వార్థాలు నెరవేరినప్పుడు ఏమవుతుంది?
యేసు
అది నీతిమంతులు ఎలా ఉంటారు?
సాత్వికం.
ధైర్యంగా ఉంటారు, సాత్వికంగా ఉంటారు. ఓకేనా? తర్వాత
అయితే పైనుండి వచ్చు జ్ఞానం.
అందుకనే వాళ్ళు వీళ్ళు కలిసి కొనసాగటం కష్టం. అందుకనే సంఘం ఉంటే పూర్తిగా అలా శరీరానుసారంగా ఉండి వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. ఇది ఈ రోజుల్లో అదే జరుగుతుంది కదా. ఏ ఒక్క కొంతమంది లేదు మీతో అంగీకరించమంటే సంఘం విడిపోతుంది. సరే, కానీ ఒకటి సాతానికి అనుకూలంగా ఉంటుంది, కొంతమంది శేషం ఉంటారు. ఆ విధంగా చేసుకునేది నేర్చుకోవాలి. ఓకేనా? అందుకనే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాం, ఒకవేళ భవిష్యత్ పరిస్థితులన్నింటిలో కూడా అంతవరకు ఏం చేయాలి మనం,
నమ్మకం
ఈ మత్సరము వివాదాల జోలికి పోకుండా దైవికమైన జ్ఞానం కలిగి జీవించాలి. అయితే ఎక్కడ ఉన్నా అక్కడ ఏముంటుందంటే అల్లర అల్లరి నీచ కార్యాలన్నీ కూడా అక్కడ జరుగుతాయి కదండి.
ప్రతి నీచ కార్యం.
కొట్టుకోవటం కానీ, చంపుకోవటం కానీ, తిట్టుకోవటం కానీ, డబ్బులు ఆశించటం కానీ, అధికారాన్ని ఆశించటం కానీ, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కత్తులతో పొడుచుకుంటున్నారండి కేవలం సంఘంలో అధికారం కొరకు. అప్పుడు ప్రభువుకి ఏం అధికారం ఉంటుంది? మరి ఎందుకు ప్రభు వదిలి వదిలేస్తాడు? తీర్పు దినం ఒక రోజు పెట్టాడు, అప్పుడు అందరిది తెలుస్తుంది. ఈ లోపల కూడా మారుమనసు పొందటానికి మళ్ళీ అవకాశం ఇస్తున్నాడు. అందుకనే ఆయన దీర్ఘశాంతం వహిస్తున్నాడు. ఆహాబు లాంటి వాళ్ళు కూడా మళ్ళీ కాడుబేరానికి వచ్చినప్పుడు క్షమించాడు. ఎన్నో చెడు క్రియలు చేసి కొంత చంపేసినప్పటికీ కూడా నాబోతు లాంటి వాళ్ళని కదండి తర్వాత వేడుకుంటాడు అన్నమాట. సరేనా, అప్పుడు వదిలేశాడు ఆ సమయానికి. ఓకే, అది కాబట్టి ఇక్కడ మనకి ఏం ఏం కలిగి ఉండాలి? మనం ఏ జ్ఞానం కలిగి ఉండాలి?
పరస్పరం
జ్ఞానం. పవిత్రమైన జ్ఞానం కలిగి ఉన్నామా లేదా, పైనుండి వచ్చిన జ్ఞానం కలిగి ఉన్నామా అని లేదు తెలిసేది మన ప్రవర్తన బట్టి తెలుస్తుంది. ఏంటి ఆ ప్రవర్తన? పదిహేడవ వచనం. మొట్టమొదటిది ఎలా ఉండాలంటే పవిత్రమైనదిగా ఉండాలి.
పవి
జ్ఞానం ఎటువంటిదిగా ఉండాలి అంటే పవిత్రమైంది అపవిత్రమైంది అంటే అర్థం ఏంటి?
పవిత్రమైన అపవిత్రమైన
ఒక వ్యక్తి టైటస్ వచ్చి, టైటస్ నీ దగ్గరికి వచ్చి అంకుల్ కొడదాం అన్నాడు అనుకో, ఏ జ్ఞానం అది? అదేం చేయాలి నువ్వు?
అట్లా
ఏ తప్పు, దేవుడు శిక్షిస్తాడని చెప్పాలి కదా. ఆ జ్ఞానం ఎటువంటిది?
పవిత్రమైన
కీడు చేసే జ్ఞానం, అపవిత్రమైన కార్యాలు చేసేది పవిత్రమైనది కాదు.
కాదు.
అది చూసుకోవాలి ఒకరొకరు చెప్పుకున్నప్పుడు. అందుకనే మంచి విషయాల కొరకు మీరు ఒకళ్ళొకళ్ళు ఫోన్ చేసుకోవటం, మాట్లాడుకోవటం, సలహాలు చెప్పుకోవటం, ప్రార్థన చేసుకోవటం ఇంతవరకు అలా అలో చేస్తుంది సంఘం. ఓకే, దీనికి మించి వెళ్ళకూడదు. ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్కి వెళ్ళకూడదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవటం, ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పుకోకూడదు. ఏమన్నా ఉంటే డైరెక్ట్ నాకు చెప్పాలి. ఓకేనండి, మీ సమస్య తీర్చడం జరుగుతుంది. ఆ విధంగా ఉంటుంది. అందుకనే అపోస్తల కార్యములు ఆరో అధ్యాయంలో మొదటి వచనాల్లో ఆ స్త్రీల మధ్యలో వివాదం వచ్చినప్పుడు పేతురు దగ్గరికి వెంటనే చెప్పారు. పేతురు ఏం చేశాడు? దాన్ని పరిష్కరించాడు. పరిష్కరించి వాళ్ళు ఏం చేశాడు?
సమయం
సమాధానపరిచాడు. తర్వాత ఏ తారతమ్యం అయితే ఉందో, ఏ కొరత అయితే ఉందో ఆ కొరతను కూడా తీర్చాడు, సెటిల్ చేశాడు. ఓకే, అట్లా సంఘం చేస్తుంది. కానీ ఊరికే చెప్పుకుంటున్నారు ఏమీ లాభం లేదు.
తర్వాత పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదటి ఎటువంటిది?
పవిత్రమైనది,
పవిత్రం. రెండోది సమాధానకరమైనది.
సమాధానకరమైనది,
విడగొట్టేదే సమాధానకరమైనది.
సమాధానం
అందుకనే సమాధానపరచువారు వారు దేవుని కుమారులు అనబడతారు కదండి. దేవుని కుమారులుగా ఉండాలి, లేదా సైతాన్ కుమారులు. సైతాన్ కుమారులు అంటే ఏం చేయాలి?
విడగొట్టు
సమాధానాన్ని విడగొట్టడం, సమాధానాన్ని పాడు చేయటం.
చెడగొట్టు.
ఆ తర్వాత మృదువైనది. మృదువైనది అంటే అర్థం ఏంటి? Non reactive. వాళ్ళు ఏదో అన్నారనుకో, వెంటనే ఏం కాకూడదు, మనం రియాక్ట్ కాకూడదు. దానికి సహనం కావాలి. ఓకే. ఆ తర్వాత సులు సులభముగా లోబడినది.
సులభముగా లోబడమని లోబడమని
సులభముగా లోబడినది. చాలామంది ఏంటంటే యారగెంట్గా ఉంటారు. ఇస్రాయేల్ ప్రజల విషయంలో దేవుడు చెప్పిన మాట అంటే this is a stiff stiff necked people అంటాడు. మెడవంచని వారు అంటారు, హృదయ కాఠిన్యం కల. ఎవరండి?
ఇష్టం
ఇస్రాయేల్ దేవుని ప్రజలైన వారు. వీళ్ళు బయట వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, వాళ్ళకి నేను శాశ్వత తీర్పు ఎలాగ ఉంటుంది, వాళ్ళు కూడా మారుమనసు పొందాలని చూస్తున్నాడు ఇంకా. సరే, లోపలికి సంఘంలోకి వచ్చిన వాళ్ళే ఇలా ప్రవర్తించకూడదు. సులభంగా ఏం చేయాలి?
లోబడాలి,
లోపల ఏది చెప్తే అది చేయాలి. ఓకేనా? అర్థమైందా? సులభంగా లోబడాలి, దేవుని వాక్యానికి లోబడాలి, దేవుడు చెప్పిన మాటకు లోబడాలి. ఓకే, ఇక్కడ సంఘంలో చెప్తాం, మీ ఆత్మీయ విషయాలు చెప్తాం, ప్రార్థన కూడికి రండి, రోజు వాక్యం చదువుకోండి, సో ఈ విషయాల కొరకు ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు ఏం చేయాలి? సులభంగా నువ్వు అట్లే చెప్తావులే అంకుల్, నువ్వు చేసుకో అంటే అట్లా.
లోబడాలి.
అయితే నేను చేస్తే నేను చేసుకుంటాను, నువ్వు చేయని దానికి నీకు ఉంటుంది. తర్వాత ఏంటి? అది తర్వాత
కనికరముతోను మంచి ఫలములతోను
కనికరంతోను కనికరంతో.
మంచి ఫలములతో
కనికరం అంటే మనం ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారనుకో, చిన్న చిన్నపిల్లలు ఇప్పుడు ఏదైనా తప్పు చేస్తే ఏం చేస్తారు? ఎవరు మందలిస్తారు, అది గట్టిగా కఠినంగా శిక్షించరు కదా. అట్లా కొన్నిసార్లు తండ్రి కొట్టాడు, తల్లి పోన్లేండి వదిలేయండి ఈసారి కంటే, తల్లి కొట్టిందంటే తండ్రి అట్లా ఉండాలి. సో కనికరం. అయితే ఎప్పుడైతే పశ్చాత్తాపడతారో వారిని మనం ఏం చేయాలి?
క్షమించు.
కనికరం. లేకపోతే ఎవరైతే కొన్ని పరిస్థితుల్లో దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారో సంఘంలో, వారి వాళ్ళు కూడా మనం కనికరం చూపించి we must come out to help them. Okay, యేసుప్రభు అట్లా వచ్చాడు కదా, కనికరం గలవాడు కనుక కొర ప్రాణంతో ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చాడా లేదా? అది కనికరపడి జాలిపడి అట్లా. తర్వాత
మంచి ఫలములతో
మంచి మంచి ఫలములు, మంచి ఫలములతో మంచి ఫలాలు ఏంటి?
నిండుకొను.
మారు మనసుకు తగిన ఫలము, వెలుగు ఫలము. వెలుగు ఫలం అంటే ఏంటి? సమస్త విధములైన మంచితనము,
సమస్త విధమైన మంచితనము, నీతి,
నీతి,
దేవుని నీతి,
సత్యము,
సత్యం.
సత్యమని వాటిలో కనపడుచున్నది. ఓకే, చాలా. తర్వాత మారు మనసుకు తగిన ఫలాలు. ఏ విషయంలో మనం పశ్చాత్తప్పుడు ఒప్పుకుని విడిచిపెట్టామో వాటి జోలికి మళ్ళీ కుక్క వలె పంది వలె తిరగకూడదు. దాన్ని ఇంకా ఎక్కువ చేసుకోవాలి. తప్పిపోయిన కుమారుడు మారు మనసు పొందిన తర్వాత ఆ రీతిగా స్థిరపడ్డాడు, బలపడ్డాడు, సో ఫలించాడు మారు మనసు. తర్వాత నీతి ఫలాలు కూడా ఉంటాయి. ఓకే, నీతి ఏం కలుగజేస్తుందంటే నీతి ఫలము సమాధానం అన్నమాట. నీతి ఫలము సమాధానమందు విత్తబడిందని వాక్యం ఉంటుంది అన్నమాట. నీతి అంటే సమాధానం ఉండాలి. మొట్టమొదట నీతి దేవునితో సమాధానం కలిగజేస్తుంది. నీతి ఎవరితో కలుగజేస్తుంది? మనుషుల్లో కూడా సమాధానం, ఎవరితో కూడా వివాదం పడదు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం త్వరగా చదవండి.
Therefore, being justified by faith,
అంటే how are you justified?
by faith,
By faith. By faith in whom? In Jesus Christ, that he died for me, buried and rose up again.
Jesus.
He believed కదా, నమ్మావు, పాపాలు ఒప్పుకున్నావు, క్షమించాడు, నీతిమంతుడిగా తీర్చాడు. So then what happen?
We have peace with God,
Ah with peace God. First faith, next right righteousness, then విశ్వాసం ద్వారా నీతిమంతుడిగా తీర్చబడి దేవునితో సమాధానం కలిగి.
then the peace. దేవునితో సమాధానం.
నీతిమంతుడు అయితే సమాధానం కలిగి. నువ్వు సమాధానం లేకుండా ఎవరి మీదైనా ద్వేషం పెట్టుకున్నావా? నీ శత్రువు కానీ ఇంకెవరైనా, నీ తప్పు ఏమి లేదు, నీ తప్పు లేకుండానే నిన్ను దూషించారు, ద్వేషించారు, ఏదో చెడ్డ మాటలలో పలికారు, అయినప్పటికీ ప్రభువుకు అప్పచెప్పారు. ఓకే అండి. అది అందుకని ఇప్పుడు నన్ను అందం ఉందంటే ఇప్పుడు ఇంకెట్లాగా ముసలిద్దం అయిపోయాం కాబట్టి యవన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని రియాక్షన్స్ ఉంటాయి కదా, అప్పటి నుంచి కూడా దేవుడు అట్లా నేర్పిస్తూ నలగొడుతూ మనిషిని వచ్చాడు నన్ను కూడా. వాళ్ళు అన్నది ఇప్పుడు ఈ వాక్యాలు అర్థమవుతున్నాయి. దావీదు ఎందుకు అట్లా అన్నాడు, యేసు ప్రభు ఎందుకు అట్లా అన్నాడు, ఒక చెంప మీద కొడితే ఇప్పుడు అర్థమవుతుంది.
ఇంకొంచెం
ఇవంతా ఏంటంటే దైవికంగా మనకి మేలుకరమైనవి, వాడు చేసిన కీడు మనకి మేలు అవుతుంది. దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకై జరుగుతుంది, సమకూడి జరుగుతుంది.
సమకూడి జరుగుతుంది.
ఎక్కడుంది? రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. ఇది గుర్తు లేకపోతే మీకు మీరు వేస్ట్.
ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఈ ప్రకారం ఏం చేయాలి?
జీవించుకో.
మీరు కాదు, నేను కాదు, అందరూ కూడా ఇలాంటి సూత్రాలు మైండ్లో పెట్టుకోవాలి. ఓకేనండి. తర్వాత దేంతో పక్షపాతమైనను వేషధారణైనను లేనిదే
ఉన్నది.
ఉన్నది.
ఉన్నది. నీతి ఫలం సమాధానం ఇక్కడే ఉంది కదా. నీతి ఫలము సమాధానం చేయవారికి సమాధానమందు.
విత్తనము.
నిత్యము.
చూడండి, ఇప్పుడు నీతి అంటే ఏంటి?
సమాధానం.
సమాధానం. సమాధానం పరచకుండా, సమాధానం లేకుండా ద్వేషం కలిగి ఉండే నీతిమంతుడు అంటే ఒట్టి మాట. ఎవరు నీతిమంతులు?
క్రీస్తు.
క్రీస్తు యేసునందులో విశ్వాసం ద్వారా పాపక్షమాపణ పొంది దేవునితో సమాధానపడి భూమి మీద తనకు విరోధంగా ప్రవర్తించే వారితో కూడా సమాధానంగా ఉంటే ఏమవుతుంది
నీతి.
నీతి.
అంటే వారు చేసే తప్పుల్లో ఏకీభవించి చెప్పట్లేదు. నువ్వు వారు ద్వేషించారు, నువ్వు ప్రతిగా ఏం చేయకంతే, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. దేవుడు నీకు ఏది ఇచ్చాడో ఇప్పుడు మా పిల్లలు కూడా అదే చెప్తాం. ఓకే అండి, వదిలే, దేవుడు అనుమతించాడు, వదిలేసేయండి. ఓకే, కాబట్టి అట్లా ఈ విధంగా దయచేసి దీన్ని మనం తీవ్రంగా పరిగణించి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని ఈ ప్రకారం మనం ఏం చేయాలి, జీవితాంతం జీవితాంతం అభ్యసించ అభ్యసించేలాగిన దేవుడు సహాయపడలాగిన ప్రార్థన చేసుకుందాం.